మాట్లాడాలి. లేదంటే నువ్వు మంత్రిగా చేసి వచ్చావు కదా, ఇరిగేషన్ మంత్రిగా మనం చేసాం కదా, ఆ శాఖకి సంబంధించి నువ్వు మాట్లాడాలి. ప్రజా సమస్యలపైన నువ్వు పోరాటాలు చేయాలి. అవునా? ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయడం మానేసి ఒక యూట్యూబ్ ఛానల్ ఎట్టేసుకొని allu arjun జైలుకి వెళ్తాడా, బెయిల్ రద్దు అవుద్దా, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు, స్పందించకపోవడం చాలా అన్యాయం. అసలు ఇదేదో allu arjun arrest ఏదో రాష్ట్ర సమస్యలాగా, ఇంకా రాష్ట్రంలో ప్రజలకు ఏ సమస్యలు లేనట్టు, allu arjun సమస్య ఒకటే ఉన్నట్టు, అంటే ఆయన అరెస్ట్ ఒకటే సమస్య అయినట్టు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తుంటే.
అయితే ఇక్కడ ఒక చిన్న మాట నేను చెప్పాలని అనుకుంటున్నాను, తప్పుగా భావించొద్దు. కానీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మాత్రం ఆయన ఫోన్ చేసి పరామర్శించినట్టు కానీ, వీరు వారు మాట్లాడుకున్నట్టు కానీ ఎక్కడా కనిపించలేదు. సైలెంట్గా ఉన్నారు. అంటే జరిగినటువంటి విషయాన్ని సైలెంట్గా ఉన్నాడు.
నీకెందుకు Ambati రాంబాబు, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. బెయిల్ మీద బయటికి రాగానే allu arjun గారు మొదట చేసిన పని ఏంటి? చిరంజీవి గారు ఇంటికి వెళ్ళారు, నాగబాబు గారు ఇంటికి వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా లేదా అనేది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. allu arjunకి తెలుసు మాట్లాడారా లేదా అనేది, పవన్ కళ్యాణ్ గారికి తెలుసు చేసాడా చేయలేదా అనేది. నీకెందుకు వచ్చింది? నువ్వు మాజీ మంత్రివి కదా, మాజీ మంత్రివే కదా నువ్వు, నీకు ఏం ఏం పోయే కాలం అని అడుగుతున్నాను నేను. సినిమాల గురించి, సినిమా హీరోల నుంచి ఏ పాటి నుంచి కాదు. పుష్ప సినిమా రిలీజ్కి ముందు ఏదైతే Pushpa two ఉందో ఆ సినిమా రిలీజ్కి ముందు నుంచి allu arjun మావాడు, allu arjun మావాడు, కొంతమంది కావాలని చెప్పేసి అని తొక్కేస్తున్నారు. ఏది అభిమానుల మధ్యన చిచ్చిపెట్టే ప్రయత్నం చేశారు, సినిమాను సగం నాగించేశారు. తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్లు పెద్దగా రాకపోవడానికి కారణం మీ దరిద్రమే. మీరు ఎంటర్ అయిన తర్వాతనే. ఎప్పటికైనా వదిలేశారంటే ఇప్పటికి కూడా వదిలేలా. అదేదో రాష్ట్ర సమస్య అయినట్టు, ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏ సమస్య లేనట్టు, ఉదయం లేచిన కాడి నుంచి లేదంటే రెండు రోజులకు ఒకసారి allu arjun గారిని తీసుకొచ్చి ముందెట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేదు? స్పందించకపోవడం చాలా అన్యాయం. అసలు మనకెందుకండి అది? అది వాళ్ళ కుటుంబ వ్యవహారం కదా, రాష్ట్ర సమస్య కాదు కదా. నువ్వు మాజీ మంత్రివి కదా, నువ్వు దేని గురించి మాట్లాడాలి? నువ్వు మాట్లాడాల్సింది నువ్వు దేని గురించి మాట్లాడాలని అడుగుతున్నావు. దీని గురించా? ఏంటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదంట నీకు నొప్పి తగిలేసిందా? సాక్షిలో చూస్తే అవే రాతలు, సాక్షిలో కూడా అవే డిబేట్లు, ఇక్కడ నువ్వు చూస్తే నీకు అదే పోయే కాలం. అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా allu arjun గారికి పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారా చేయలేదా? చేస్తే ఏమని మాట్లాడారు? allu arjun గారు దానికి ఏమని సమాధానం చెప్పారు? దానివల్ల ప్రజలకు వచ్చిన మేలేంటి చెప్పు, నువ్వు రాష్ట్రానికి ఒరిగే మేలేంటి చెప్పు.
అయినా బహిరంగంగా స్పందించాలని చెప్పి అందరికీ చెప్పాలంటయా? పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మొన్న allu arjun గారు అరెస్ట్ అయ్యారు, చాలా బాధాకరం, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇదంతా కూడా, మేము విచారం వ్యక్తం చేస్తున్నాం, నేను allu arjun గారికి ఫోన్ చేసి మాట్లాడాను, పరామర్శించాను, కావాలంటే ఈ ఆడియో వినండి అని చెప్పేసి అని నీలాంటి పకోడీగాళ్ళ కోసం ఆయన ఫోన్ చేసి అది ప్రజలందరికీ చెప్పాలా? అది అవసరమా మనకి? ఇప్పుడు బెయిల్ రద్దు అయితే రద్దు అయితే, లేకపోతే లేదు, మళ్ళీ జైలుకి వెళ్తే వెళ్తాడు, లేకపోతే లేదు. అది మనకు సంబంధించిన అంశం కానే కాదు, అసలు మనకు సంబంధించిన విషయం అది. పోనీ మీకేమైనా సంబంధించిన వ్యవహారమా? అది కూడా కాదు. ఎందుకు నీకేం పోయాకలమని అడుగుతున్నా, మాట్లాడు ఇంకా.
అంటే ఆయన దీన్ని కొంత మేరకు ఆమోదిస్తున్నారు అనేటువంటి భావన కలుగుతూ ఉంది. చట్టం తన పని తాను చేసుకుపోతుందని రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల్ని సపోర్ట్ చేస్తున్నారేమోననే విధంగా అందరికీ కనిపిస్తుంది. నేను ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారికి allu arjun వ్యవహారం నచ్చకపోవచ్చు. ఎందుకంటే శిల్పా రవి ఎన్నికల ప్రచారానికి నచ్చకపోవటం వేరు, క్లిష్ట సమయంలో అండగా ఉండటం వేరు. నచ్చకపోతే నచ్చకపోయారు, కానీ తోటి హీరోని ఇంతగా బ్లాక్మెయిల్ చేసి హింసించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు పల్లెత్తి సింపతి మాకు మాట్లాడకపోవటం అనేది ధర్మం కాదనేది నా అభిప్రాయం.
సర్లే కానీ ఫస్ట్ మన షర్మిల, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లన్న షర్మిలని విజయమ్మని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పెట్టాడు? ముందు వాళ్ళిద్దరిని, ఏది జగన్మోహన్ రెడ్డి షర్మిల ఏదైతే ఇష్యూ ఉందో వాళ్ళిద్దరు ఏ విధంగా ఏ విధంగా రోడ్డెక్కి కొట్లాడుకుంటున్నారో ఆ విషయాన్ని మీరు సర్ది చెప్పి వాళ్ళిద్దరి మధ్యన రాజీ కుదిరి చేసి వాళ్ళిద్దరిని ఒకే వేదిక పైన తీసుకొచ్చి మనం ఎదుటోటికి పాఠాలు చెప్పాలి, అంతేనా? అప్పుడు కదా మనం ఎదుటి వారికి పాఠాలు చెప్పాల్సింది. జగన్మోహన్ రెడ్డి చెల్లి తల్లినేమో రోడ్డెక్కి కొట్లాడతారా? మా అన్న నాకు అన్యాయం చేశాడు, నాకు ఆస్తిలో వాటా ఇవ్వలేదు, దుర్మార్గుడు, ఏమైనా మాట్లాడితే తన తన సోషల్ మీడియా చేత తన సైకోల చేత నా క్యారెక్టర్ని, నా పుట్టుకని, మా అమ్మగారిని అందరినీ కూడా అమ్మనాబూతులు తిట్టించేస్తున్నారు మా అన్న అని స్వయంగా షర్మిల చెప్తూ ఉంటే ఇక్కడ వీళ్ళకి ప్రధాన సమస్యగా allu arjun అరెస్టు, పరామర్శించలేదని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు ఈ అంశం దొరికిందండి. ముందు మనం మనం కడుక్కోవాలండి. తర్వాత allu arjun గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకున్నారా మాట్లాడుకోలేదా, వాళ్ళిద్దరూ వేరు వేరా, వాళ్ళంతా ఒకటేనా? మొన్న క్లియర్గా కనిపించింది. ఎవరు ఎన్ని మాట్లాడినా ఎవరు ఎంత గింజుకున్నా నిబ్బాగాలు వారని పక్కన పెట్టేస్తే మేము మేము ఒకటే. ఆ విషయం నేను మొదటి నుంచి చెప్పేది. అనవసరంగా మీరు అభిమానుల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రేపు పొద్దున కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏది వచ్చినా సరే వాళ్ళు వాళ్ళు ఒకటే, నువ్వు అనవసరంగా గొడవలు చించుకోమాకని చెప్పేసి. అదేదో రాష్ట్ర సమస్యలాగా ఇంక వేరే సమస్య ఏదీ లేనట్టు, నీకు మాట్లాడడానికి వేరే విషయమే దొరకనట్టు ఇంక ఒకటే మోతండి. తిను రెండేళ్ళు రెండున్నరేళ్ళు ఇరిగేషన్ మంత్రిగా పనిచేసాడు. ఆ శాఖ గురించి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా, ఎవరు తిరిగి అడిగినా సరే నాకు పెద్దగా ఏమీ తెలియదు, నేను కొత్తగా మంత్రిగా మంత్రి పదవి చేపట్టాను, నేను స్టడీ చేస్తున్నాను స్టడీ చేస్తున్నాను స్టడీ చేస్తున్నాను అన్నాడు. దిగిపోయేంత వరకు స్టడీ చేస్తూనే ఉన్నాడు. ఎంత వివరంగా ఏకంగా పద్నాలుగు నిమిషాలు మాట్లాడాడు వీడియో. అల్లు అర్జున్ గారి గురించి పద్నాలుగు నిమిషాలు మాట్లాడాడు. తన శాఖకు సంబంధించి ఏ రోజు కూడా ఐదు నిమిషాలు విపులంగా మాట్లాడలేకపోయాడు. ఇగో ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పి మాట్లాడడం మానేసి ఇది ఒకటే ప్రధాన సమస్య అయిపోయింది. మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడతాడంటే పోలవరం ప్రాజెక్టు యాభై శాతం కూడా పూర్తి కాలేదు అంటాడు. మరి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు తొలగొట్టించేశారు కదా, రెండు వేల ఇరవై ఒకటి కల్లా పూర్తి చేస్తాం, ఇరవై రెండు కల్లా పూర్తి చేస్తాం, ఇరవై మూడు కల్లా పూర్తి చేస్తాం అన్నారు. నువ్వు మంత్రి అయిన తర్వాత ఎప్పుడు పూర్తవుద్దో తెలియదు అన్నావు. మళ్ళీ వాళ్ళు ఏమని మాట్లాడతారు, అదే పోలవరం ప్రాజెక్ట్ గురించి మొత్తం నేనే కట్టేశానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. ఒకవేళ సాక్షిలో చూడండి ఒకసారి వీడియోలు గట్టా వస్తూ ఉంటాయి, నిన్న మొన్న కూడా మాట్లాడాడు, అది నేనే పూర్తి చేసాను, ఇది నేనే పూర్తి చేసాను, ఆ కాఫర్ డ్యాము స్పిల్వే ఇవన్నీ నేనే కట్టేశానని చెప్పేసి వీళ్ళే చెప్తారు. ఒక పక్క Ambati రాంబాబు వచ్చేసి యాభై శాతం కూడా పూర్తి అవ్వలేదని చెప్పేసి ఈయనే చెప్తాడు. రాష్ట్రానికి పనికొచ్చే